అన్ని రకాల వడ్లకు ప్రభుత్వం బోనస్ ఇవ్వాలంటోంది బీజేపీ. రైతులను ఆదుకోవాలంటూ ఉద్యమానికి సిద్ధమవుతోంది. జిల్లాల పర్యటనకు రెడీ అవుతున్నారు రాష్ట్ర బీజేపీ నాయకులు. త్వరలోనే ఉద్యమానికి కార్యాచరణ ప్రకటిస్తామంటున్నారు.
సన్నవడ్లకే బోనస్ ప్రకటించడంపై ఆందోళనకు సిద్ధమవుతోంది బీజేపీ. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్న నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలు మినహా మిగతా జిల్లాల్లో నిరసనలకు ప్లాన్ చేస్తోంది. దొడ్డు రకం, సన్న రకం వడ్లని తేడా లేకుండా అన్నింటికీ 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సిందే అంటున్నారు బీజేపీ నేతలు. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు బీజేపీ ముఖ్య నేతలు, జిల్లాల అధ్యక్షులు, కిసాన్ మోర్చా నేతలు ఈ ఆందోళనలో పాల్గొనేలా కార్యాచరణ తయారు చేశారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో Kishan Reddy ఒకరోజు దీక్ష చేయనున్నారు. బీబీనగర్ మండలంలో రాఘవాపురం, రుద్రవెల్లి గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు బీజేపీ నేతలు. 45 రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కనీస వసతులు లేవని మండిపడ్డారు. ట్రాన్స్పోర్ట్, బస్తాలు, బస్తా సుతిల్, హమాల్ ఛార్జీలు ఇలా మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు Kishan Reddy. సన్నవడ్లకే బోనస్ పై త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు.
ఈ ముఖ్యమంత్రి గారికి రైతులకు సంబంధించినటువంటి సమస్యల కంటే ఎన్నికలకు ముఖ్యమైన. గతంలో కేసీఆర్ ఊరేస్తే ఊరన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రైతులకు మీరు ఇచ్చినటువంటి గ్యారంటీ ఎక్కడ పోయింది? రైతులకు ఇస్తానన్నటువంటి బోనస్ ఈ ధాన్యం మీద ఎందుకు ఇవ్వడం లేదు? మీ బోనస్ అంటే ఇదా మొక్కలు వెళ్ళడమా? ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అడుగుతా ఉన్నాను. ఎక్కడ పోయింది మీ రుణమాఫీ అడుగుతా ఉన్నాను. దేవుడి మీద ఒట్లేస్తున్నావు, దేవుడి మీద ఒట్లేస్తే ఈ రైతుకు లాభం జరగదు.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు రైతుల మద్దతు కోసం ప్రయత్నం చేస్తోంది బీజేపీ. సన్నవడ్లకే బోనస్ పై ప్రజల్లోకి వెళ్లేందుకు రెడీ అవుతోంది.